ఉభయ రాష్ట్రాల మధ్య జల వివాదం ఒకటి వచ్చింది. అది బనకచర్లలో 80,000 కోట్ల రూపాయలతోటి ఈ బనకచర్ల ప్రాజెక్టు రిజర్వాయర్ కట్టాలని చెప్పేసి చంద్రబాబు ప్రకటించడంతో తెలంగాణ ప్రాంతంలో ఒకవైపున రెచ్చగొట్టే పనులు వచ్చేసింది. వాస్తవానికి సిపిఐగా మేము చెప్పింది ఏంటంటే, అనేక అనేక వెనకబడిన ప్రాంతాలు హంద్రీనీవా, గాలేరు నగరి, వంశధార అంత ఉన్నాయి. వాటిని కట్టకుండా దీనిలోకి వెళ్తే కాలయాపన అవుతుంది అని చెప్పేసి చెప్పిన మాట వాస్తవం. అయితే చంద్రబాబు నాయుడు ఒక వివరణ ఏం ఇచ్చారంటే, సముద్రంకు పోయే నీళ్ళు అవి, అది తెలంగాణ వాడుకోవచ్చు, ఆంధ్ర వాడుకోవచ్చు, ఇద్దరు వాడుకోకపోతే సముద్రంకి పోతాయి కదా అనేది ఆయన ఇది. అయితే ఈరోజు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే, మేము చర్చించి పరిష్కారం చేసుకుంటాం, కేంద్రంతో మాట్లాడతాం, అభ్యంతరమైన పద్ధతుల్లో ప్రాజెక్టులు కట్టుకోవడం మంచిది అని చెప్పేది ముఖ్యమంత్రి చెప్పాడు. ఇది శుభపరిణామం. అంటే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి సానుకూల వైఖరితోటి ఏడైనా వెనకబడిన ప్రాంతాలకు నీళ్లు కావాలి, సముద్రంలో పోయే నీళ్లు ఈడ ఆపుకొని ఇద్దరు పంచుకోవడం మంచిది, దానికి అవసరమైతే కేంద్ర సహాయం కూడా తీసుకుంటే బాగుంటుంది మా సలహా కూడా. ఆ విధంగా ఒక పరిష్కార మార్గానికి వస్తూ ఉంది, అది అవసరం. కానీ ఈలోపు ప్రాంతీయ ధోరణి రెచ్చగొట్టేవాళ్ళు, పర్సనాలిటీ కలిసి ఇబ్బంది పెట్టేవాళ్ళు తయారవుతున్నారు. అది మంచిది కాదు. ఒకవైపు రెండు రాష్ట్రాలు విడిపోయినాయి. రెండు రాష్ట్రాలు విడిపోయినంత మాత్రం తెలుగు వాళ్ళు తెలుగు శత్రువులేం కాదు. అందువల్ల ఎవరికి నష్టం లేని పద్ధతిలో పరిష్కారం చేసుకోవడమే తప్ప రెచ్చగొట్టే పని ఎవరు చేయకూడదని చెప్పేసి మేము కోరుతాం.